SSC public exams results today morning announced. Just 10 minutes back, they announced. Out of 32 students in our school, this is the first time. First batch, newborn baby. 32 students they attempted 10th class exams. Out of 32, how many students they might have passed? How many you are you expecting? Oh, very good. 32 out of 32, 100% result from our institution. Oh. సెకండ్ ప్లీజ్ విదంటూ మీ ప్లీజ్ విదంటూ మీ ఒకసారి వినండి నాన్న ఒకసారి వినండి థర్టీ టూ అవుట్ ఆఫ్ థర్టీ టూ పాస్ కావడం అనేటువంటిది పెద్ద సమస్య కాదు ఎందుకంటే మన సిస్టమ్ అలా ఉంటుంది సిన్స్ బిగినింగ్ మనం తీసుకునేటువంటి నిర్ణయాలు అలాగనే ఉంటాయి అది కఠినమైనప్పటికీ కూడా విద్యార్థులను మనకు అనుకూలంగా మనం మలుచుకున్నాం టీచర్స్ కూడా మనకు అనుకూలంగా ఉన్నారు ద బెస్ట్ స్టాఫ్ కియర్ బికాస్ ఆఫ్ దట్ ఓన్లీ స్టూడెంట్స్ ఆల్సో బికేమ్ ద బెస్ట్ మంచి స్టాఫ్ ఉన్నారు కాబట్టి మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మంచి రిజల్ట్ మనం అందించగలిగాం టూ అవుట్ ఆఫ్ గ్రేట్ దిస్ మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్ స్టిల్ ద రిజల్ట్స్ గోయింగ్ ఆన్ బట్ అవుట్ ఆఫ్ మండల్ టాపర్ వీ ఓన్లీ ఆర్ దండల్ టాపర్ ఫైవ్ ఆర్ ద మండల్ టాపర్ సో దిస్ ఈస్యలీ గ్రేట్ నౌ యూ కెన్ ఎంజాయ్ వీళ్ళు ఎంత హ్యాపీగా ఉండడానికి వీళ్ళ తల్లిదండ్రులు ఇంత హ్యాపీగా చేసినటువంటి వ్యక్తులు ఎవరు చెప్పండి